నమస్కారం, నా పేరు మురళీకృష్ణ. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన క్రియ గురించి తెలియజేయబోతున్నాను. ఇది వచ్చేసి దీపత్రాటక క్రియ. ఈ దీపత్రాటక క్రియ వచ్చేసి మనకు ఎన్నో తంత్రశాస్త్రాలలో మరియు యోగ శాస్త్రాలలో తెలియజేశారు. దీని యొక్క ఫలితాలు వచ్చేసి మనకు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఎమోషనల్గా అంటే భావపరంగా నాలుగు రకాలుగా దీని ఉపయోగాలు ఉంటాయి. శారీరకంగా మన కళ్ళు అంటే ఐస్, మన కళ్ళు చాలా క్లియర్గా క్లియర్ విజన్లోకి తీసుకురావడానికి పనిచేస్తుంది. తర్వాత మానసికంగా మానసికంగా మనకు చాలా దృఢంగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాము. మంచి ఇంటెలిజెన్స్ కోషంట్ మనకు కలుగుతుంది. మంచి మెమరీ ఇంప్రూవ్మెంట్ కలుగుతుంది మానసికంగా. తర్వాత ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా మనము మనం మన అంతరంగంలో ఉన్న అంతరంగాన్ని తెలుసుకోగలుగుతాము. అంతేకాకుండా ఎమోషనల్ పరంగా, భావపరంగా చూసుకుంటే మనము ఎలాంటి స్ట్రెస్ ఉన్నా కూడా వితిన్ నిమిషాలలో మనకు ఈ Trataka Kriya, దీపత్రాటక క్రియ ద్వారా మనము నిమిషాలలో కంట్రోల్ చేసుకోవచ్చును. ఇది మనకు మొట్టమొదటిసారిగా హఠయోగ ప్రదీపికలో తెలియజేయబడింది. అంతేకాకుండా ఘరేంద్ర సంహిత అనే యోగా స్క్రిప్చర్లో కూడా తెలియజేయబడింది. శివ సంహితలో కూడా మనకు ఈ దీపత్రాటక గురించి తెలియజేయబడింది అనమాట. వీటిని యాజ్ it ఈజ్గా మీకు బాగా క్లియర్గా అర్థం కావడానికి నేను ఈ రకంగా ఈ దీపాన్ని సెట్ చేసి చూపిస్తున్నాను. ఈ త్రాటకము మనము మూడు రకాలుగా ఉంటుంది. ముఖ్యంగా తెలుసుకోవాలంటే మొదటి రకం వచ్చేసి బాహ్య త్రాటకము. బాహ్య త్రాటకము అంటే మనకు మన నాక్డ్ ఐతో చూస్తూ మనం చేసే త్రాటకాన్ని బాహ్య త్రాటకము అంటారు. బాహ్య త్రాటకము దీప త్రాటకము చేయొచ్చు, లేదంటే మనం ఒక డాట్, ఒక బిందు స్పాట్ మాదిరి చూసి, అంటే సపోజ్ ఇలా ఒక హోల్ ఉంది కదా, ఈ హోల్ అంటే ఈ సైజులో బ్లాక్ డాట్ని కానీ లేదా రెడ్ డాట్ని కానీ ఒక పేపర్ మీద గీసుకొని మనము ఆ రకంగా కూడా బాహ్య త్రాటకం చేసుకోవచ్చును. కాకపోతే మంచి అద్భుతమైన ఫలితాలు ఇచ్చేది వచ్చేసి వచ్చి మనకు దీపత్రాటకము వచ్చేసి మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి నేను ఈరోజు దీపత్రాటకాన్ని చేసి చూపించడానికి మీకు ఈ రకంగా ఏర్పాటు చేశాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దీపత్రాటకాన్ని చేసి మీ ఆరోగ్యాన్ని మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, భావపరంగా అన్ని రకాలుగా ఇంప్రూవ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ బాహ్య త్రాటకము వచ్చేసి మనకి ఈ రకంగా దీపాన్ని తీసుకుంటే దీపము ఎలా పెట్టుకోవాలి అని చెప్పేసి నేను చెప్తున్నాను. మనము ఒక ఏదైనా ఒక సర్ఫేస్ కింద, నేను వచ్చేసి ఒక బల్ల ఒక బల్ల మీద కూర్చున్నాను. కూర్చున్న తర్వాత మన ఎదురుగా నేను సమాంతరంగా ఏర్పాటు చేసుకోవడానికి ఒక స్టూల్ ఉంచాను. మామూలుగా కింద కూర్చుంటే మనకు స్టూల్ ఒక్కటి సరిపోతుంది మన కళ్ళకు సమాంతరంగా దీపాన్ని పెట్టుకోవడానికి. కాకపోతే నేను బెంచ్ మీద కూర్చున్నాను కాబట్టి మళ్ళీ ఎక్స్ట్రా ఈ థర్మాకోల్ షీటు, ఈ యోగా బ్రిక్ పెట్టుకున్నాను. ఈ వీటి సహాయంతో నా కంటికి సమాంతరంగా ఈ దీపాన్ని ఉంచుకున్నాను అనమాట. ఇది ఈ రకంగా అనమాట. మనం ఎంత దూరంలో ఉంచుకోవాలి అని అనుకుంటే ఒకసారి మనం చెయ్యి ఇలా చాపితే, కూర్చున్న తర్వాత మనం చెయ్యి చాపితే ఈ చెయ్యి ఎంత దూరం ఉంటే అంత దూరంలో దీపాన్ని ఉంచుకోవాలి. అంతే ఎత్తులో, అంటే మనకు కంటికి సమాంతరంగా రెండు అడుగుల దూరంలో దాదాపు, లేదా కొలత సరిగా అర్థం కాకపోతే మన చెయ్యి పెట్టుకున్నంత దూరంలో ఈ దీపాన్ని ఉంచుకుంటాము. దీపాన్ని సాధ్యమైనంత వరకు నువ్వుల నూనెతో మాత్రమే వెలిగించుకుంటే చాలా మంచి ఉపయోగాలు, మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మనం ఒకసారి చూసుకుంటే కంటికి సమాంతరంగా ఈ దీపం యొక్క ఎడ్జ్ ఉండాలి. ఈ దీపం యొక్క ఎడ్జ్ కంటికి సమాంతరంగా ఉండాలి. ఇది ఒక రకం అన్నమాట. మనము బాహ్య త్రాటకంలో ఈ రకంగా దీపత్రాటకాన్ని చేయవచ్చును. దీపత్రాటకాన్ని మనము కనీసము ఇరవై సెకండ్ల నుంచి ఐదు నిమిషాల వరకు చేయవచ్చును. మనము ఇప్పుడు కేవలము ఒక నలభై సెకండ్ల పాటు చేయడానికి చూపిస్తాను. ఏమంటే మనము సమయం తక్కువగా ఉంటుంది కాబట్టి మీరు చూసే వాళ్లకు వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని తక్కువ సమయమే తీసుకుంటున్నాను. ఇప్పుడు త్రాటకం చేసేటప్పుడు చిన్ముద్ర ఉంచుకుంటాము. అంటే ఈ రకంగా జీరో మాదిరి పెట్టుకొని ధ్యానముద్ర లేకపోతే చిన్ముద్ర అంటాము దీన్ని. ఈ రకంగా నిఠారుగా కూర్చొని ఆసనము ఏదైనా పర్వాలేదు, లేదా మీరు కుర్చీలో కూర్చొనైనా మీకు సమాంతరంగా టేబుల్ పైన ఇది పెట్టుకొని కూడా చేయవచ్చును. సాధారణ శ్వాస తీసుకుంటూ వదులుతూ ఇప్పుడు ప్రారంభిస్తున్నాను త్రాటకాన్ని. స్టార్ట్.
సాధ్యమైనంత వరకు ఇంకా ఎక్కువసేపు అయినా చేయవచ్చును. కనీసం ఒక్క నిమిషం చేస్తే మనకు ఫలితాలు అనేటివి కనిపిస్తాయి. ఈ వన్ ఎయిటీ డిగ్రీస్ యాంగిల్లో ఒక రకం పెట్టుకున్న తర్వాత ఇంకొక రకం వచ్చేసి మనకు ఒక ఇరవై డిగ్రీలు కింది వైపుగా పెడతామన్నమాట. అంటే మనము మొదట ఇరవై డిగ్రీలు పై వైపుగా పెట్టి చూపిస్తాను, తర్వాత కింది వైపుగా చూపిస్తాను. ఇది ఇంకా కొంచెమైనా ఎత్తు పెంచుకోవచ్చు అనమాట. ఒకటి సమాంతరంగా చూసే రకం ఒకటి, తర్వాత ఒక పదిహేను డిగ్రీలు పై వైపుగా చూసేది ఒకటి. ఇప్పుడు అది చూస్తున్నాను. చిన్ముద్ర కేవలం ఒక ఇరవై సెకండ్లు గమనిద్దాము. ఇప్పుడు మూడవ రకము దీపత్రాటకంలోనే మూడు రకాలుగా చేయవచ్చును. మనకు ఏది అనుకూలంగా ఉంటే దాని ప్రకారము. ఇది మూడవ రకం వచ్చేసి ముక్కు చివరగా, ముక్కు సూటిగా, ముక్కు చివరగా ఇది ఉండాలి అన్నమాట. దాదాపు మనకి ఇళ్లల్లో ప్రతి ఒక్కరూ పూజ గదులలో ఈ రకంగా మనం మనకి అందుబాటులో దీపాలు ఈ రకంగా వెలిగించుకుంటాం కాబట్టి ఇది అందరికీ చేయడానికి అనుకూలంగా సిద్ధంగా ఉంటుంది. కాబట్టి దాదాపు ఇదే చేయవచ్చును. చిన్ముద్ర ఉంచుకుంటాము, కళ్ళు తెరిచి తదేకంగా ముక్కు చివర ఉన్న దీపపు అంచును చూస్తాము. దీపత్రాటక.
ఈ రకంగా బాహ్య త్రాటకాన్ని మూడు రకాలుగా చేయవచ్చు. అంటే మూడు రకాల యాంగిల్స్లో దీపత్రాటకంని ఒకటి మనకి కంటి చూపుకు సమాంతరంగా, ఒకటి పదిహేను డిగ్రీలు ఇరవై డిగ్రీలు పై వైపుగా, ఇంకొకటి పదిహేను ఆరు ఇరవై డిగ్రీలు కింది వైపుగా, ముక్కు చూటిగా సమాంతరంగా ముక్కుకు ఎడ్జ్లో ఏది ఉంటే అది చూస్తామన్నమాట. తర్వాత మనము బాహ్య త్రాటకము అయిపోయిన తర్వాత అభ్యంతర త్రాటకము అనేది చెప్తున్నాను. ఇప్పుడు అభ్యంతర త్రాటకం వచ్చేసి అంటే మనకు మనసులో చేసుకునే త్రాటకం అన్నమాట. మనసులో చేసుకునే త్రాటకాన్ని అభ్యంతర త్రాటకము అంటారు. అంటే ఈ దీపాన్ని ఇలా చూస్తూ ఇదే దీపపు యొక్క ఫ్లేము మనకు ఆజ్ఞాచక్రము దగ్గర వెలుగుతుంది అని అనుకోవడము, కళ్ళు మూసుకొని అక్కడ మనం గమనించడం అన్నమాట. ఇప్పుడు ఇట్లనే దీపం చూస్తూ కళ్ళు మూసుకుంటున్నాను, ఆ దీపాన్ని అక్కడికి స్వీకరించినాను. దీన్ని అభ్యంతర త్రాటకము అంటారు. కళ్ళు మూసుకొని అక్కడే గమనిస్తూ ఉండాలి, ఎక్కడ ఆజ్ఞాచక్రములో. మళ్ళీ తర్వాత ఇంకొక రకము అభ్యంతర త్రాటకములో ఈ దీపాన్ని ఇలాగే చూస్తున్నాము. ఈ దీపాన్ని కళ్ళు మూసుకునేటప్పుడు ఇక్కడి నుంచి అనాహత చక్రం దగ్గరికి స్వీకరిస్తాము ఈ దీపాన్ని. అంటే ఈ దీపపు వెలుగు యాజ్ it ఈజ్గా మనకు అనాహత చక్రములో వెలుగుతున్నట్టుగా మనము సంకల్పించుకోవాలి. దీన్ని అభ్యంతర త్రాటకము అంటారు అన్నమాట. అభ్యంతర త్రాటకము అంటే అంతరంగములో మనకు చక్రాలలో పర్టికులర్ ప్లేస్లలో ఆ దీపజ్యోతి వెలుగుతుంది అనే ఇంట్యూషన్తో, అనే సంకల్పంతో మనము ఆ త్రాటకాన్ని చేయడము ద్వారా చక్ర యాక్టివేషన్ అనేది అద్భుతంగా జరుగుతుంది. ఈ రకంగా దీపం యొక్క వెలుగును ఊహించుకుంటూ అభ్యంతర త్రాటకాన్ని చేయడాన్ని మనము చేస్తే మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపుర చక్రము, అనాహత చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రము వీటన్నిటిని యాక్టివేట్ చేసుకోవచ్చును ఈ రకంగా అభ్యంతర త్రాటకము ద్వారా. దాని తర్వాత వచ్చేసి పరాత్రాటకం అనేది చివరిగా చెప్తాను. ఎందుకంటే మీరు ఒక్కసారి Trataka Kriya గురించి చూడాలా, తెలుసుకోవాలా అనుకుంటే మన వీడియో పూర్తి సమాచారం ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఈ రకంగా ఇది అంతా తెలియజేస్తున్నాను. కాబట్టి యోగా అంటే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, Trataka Kriya, యోగ క్రియల గురించి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఇది చూశారంటే మీరు ఇంకా మరీ ఏది చూడాల్సిన అవసరం ఉండదు.
పరాత్రాటక గురించి చెప్తున్నాను. ఇప్పుడు మూడవ రకము త్రాటకంలో మూడవ రకము పరాత్రాటకము. పరాత్రాటకము అంటే మన కంటి కంటి చూపుతో బాహ్య త్రాటకము చేస్తూ తర్వాత అభ్యంతర త్రాటకము చేస్తూ మంత్రోచ్చారణ చేయడము పరాత్రాటకము. పరాత్రాటకం అంటే మనం కళ్ళతో దీన్ని చూస్తూ ఇక్కడి నుంచి ఈ దీపాన్ని ఆజ్ఞాచక్రంలో ఊహించుకుంటూ మంత్రోచ్చారణ, అంటే ఏదైనా మంత్రోచ్చారణ చేయవచ్చు. చిన్న మంత్రం కానీ, బీజాక్షర మంత్రాలు కానీ, ఓం మంత్రం కానీ, లేదా కుండలిని బీజాక్షరాలు లం, వం, రం, యం, హం, ఓం, ఈ రకంగా కుండలిని బీజాక్షరాలను మనము ఉచ్చారణలో చేసుకోవచ్చును. ఈ పరాత్రాటకలో ఈ రకంగా చేయవచ్చు. ఇప్పుడు నేను చిన్న ఉదాహరణతో మీకు పరాత్రాటక ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ దీపాన్ని ఇలాగే చూసుకుంటూ కళ్ళార్పకుండా ఉజ్జాయి ప్రాణాయామము చేసుకుంటూ మంత్రోచ్చారణ చేయడము, అదే పరాత్రాటకము. దీపాన్ని చూస్తూ ఉజ్జాయి ప్రాణాయామం చేస్తూ మంత్రోచ్చారణ చేయడం అన్నమాట. ఇది కొంచెం కష్టతరంగా ఉంటుంది, కాకపోతే నెమ్మదిగా ప్రాక్టీస్ చేస్తూ వెళ్తూ ఉంటే మనకు ఒక రెండు మూడు నెలల కాలంలో ఖచ్చితంగా చేయవచ్చును ఎవరైనా కూడా. ఇప్పుడు నేను చేస్తున్నాను, ఒకసారి గమనించండి.
అలాగనమాట. ఇప్పుడు ఇరవై డిగ్రీలు ఇట్లా పెట్టి బాహ్య త్రాటకం చేస్తున్నాను. అదే సమయంలో ఉజ్జాయి ప్రాణాయామము నెమ్మదిగా గొంతు దగ్గర స్టెప్ వేసి శ్వాస తీసుకుంటున్నాను. అదే సమయంలో మంత్రోచ్చారణ చేశాను. ఇది పరాత్రాటక. పరాత్రాటకలోనే అభ్యంతరాన్ని కలపడము అంటే కళ్ళు మూసుకున్న వెంటనే ఈ దీపాన్ని ఆజ్ఞాచక్రంలోకి స్వీకరించి కళ్ళు మూసుకొని పలకడము పరాత్రాటక అంతరంగికంగా చేయడం అన్నమాట. ఈ రకంగా మనము బాహ్య త్రాటకము, అభ్యంతర త్రాటకము, పరాత్రాటకము మూడు రకాలుగా మనము దీపాన్ని, నువ్వుల నూనె దీపాన్ని వెలిగించుకొని ఈ రకంగా ప్రాక్టీస్ చేయవచ్చును, సాధన చేయవచ్చును అన్నమాట. ఈ రకంగా దీని ద్వారా మనకి మెంటల్గా, ఫిజికల్గా, స్పిరిచువల్గా, ఎమోషనల్గా ఫలితాలు అనేటివి ఎక్సలెంట్గా వస్తాయి. కాబట్టి ఈ త్రాటక క్రియని ప్రతి ఒక్కరూ ఆచరించి దాని యొక్క ఫలితాలను పొందుతారని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ వీడియోని ఎవరైతే యోగా అంటే ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో, లేకపోతే యోగా ద్వారా ఏదైనా ప్రయోజనాలు పొందదలుచుకున్నారో వారందరికీ మీ స్నేహితులకు, బంధువుల అందరికీ ఫార్వర్డ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అంతేకాకుండా మన ఇది చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం.